చిగురు మామిడి మండల కేంద్రంలోని మహాలక్ష్మి గార్డెన్స్లో మండల స్థాయి ముఖ్య నేతలు కార్యకర్తలతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశం. సమావేశంలో పాల్గొన్న చిగురు మామిడి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Husnabad market committee chairman Tirupati Reddy, పదిహేడు గ్రామాల అధ్యక్షులు, ముఖ్య నేతలు. మండలంలో వివిధ గ్రామాల్లో ఉన్న సమస్యలను పరిష్కారానికి అధికారులతో మాట్లాడిన పొన్నం ప్రభాకర్ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నేతలంతా కలిసి కట్టుగా పనిచేయాలని సూచించిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే వారి నిత్యం ప్రజల్లో ఉండాలి. ఇప్పటికే ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసింది. రైతు భరోసా సంక్రాంతికి ప్రారంభమవుతుంది. దాని విధి విధానాలు సబ్ కమిటీ ఫైనల్ చేస్తుంది. సన్నవడ్లకు ఐదు వందలు బోనస్ ఇచ్చాం. ఆర్టీసీ ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నాం. రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలుకి గ్యాస్ అందిస్తున్నాం. ఇప్పటికే యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేశాం. అన్ని గురుకుల పాఠశాలలో డైట్ ఛార్జీలు పెంచాం. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. ఇందిరమ్మ ఇళ్లు సర్వే జరుగుతుంది. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి విస్తృత అవగాహన కల్పించాలి. మండలంలోని పదిహేడు గ్రామాల కార్యకర్తలు, అధ్యక్షులు మీ గ్రామ సమస్యలు, రోడ్లు, డ్రైనేజీ, బస్సు తదితర ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురండి. వేసవి కాలంలో గ్రామాల్లో తాగునీటి సమస్య రాకుండా ఇప్పటి నుండే చర్యలు చేపట్టాలి. పార్టీకి సంబంధించిన కార్యక్రమాలను మండల స్థాయిలో అందరూ కలిసికట్టుగా నిర్వహించాలి.
దయచేసి నేను ముందు నుంచే ఇంత ముందు నుంచే జాగ్రత్తగా ఉండమని చెప్తా ఉన్నా. నేను మీ అందరికీ సపోర్ట్గా ఉండాల్సిన అవసరం నాకుంది. మీరంతా నాకు సపోర్ట్గా ఉన్నారు. ఈ ఎన్నికల్లో కూడా మనందరం గెలవడానికి నేను మీ అందరి దానికి సంబంధించి ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడ్డా టీఆర్ఎస్ పార్టీలో ఎవరు కూడా లక్ష రూపాయలు ఐదు ఐదు చేస్తున్నారు ఎవరు కూడా కార్యకర్తలు మాట్లాడుకోకూడదు. అద్భుతం బ్రహ్మాండం అనే దాని మీద వాళ్ళ కార్యకర్తలు అంతా కూడా తప్పు జరిగినా వాళ్ళు దాన్ని.